తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందన్న వార్తలు వచ్చిన తర్వాత అందరి నోటా ఒకటే చర్చ, tirumala laddu, tirumala laddu. ఈ ప్రసాదం గురించే ఇప్పుడు అందరి నోటా వినిపిస్తోంది. అసలు తిరుమల లడ్డు ఎందుకు ఇంత ప్రాశస్త్యం వచ్చింది? స్వామివారి ప్రసాదం అంటేనే లడ్డూనే గుర్తుకొస్తుంది. తిరుమల లడ్డు అంటే తెలియని వారు ఉండరు. అనేక రకాల ప్రసాదాలు ఉన్నప్పటికీ భక్తులకు అందుబాటులో దొరికేది ఒక్క లడ్డూ మాత్రమే. ఆరు వందల పద్నాలుగవ సంవత్సరంలో పల్లవరాణి సమవాయి తిరుమల ఆలయానికి భోగ శ్రీనివాసమూర్తిని కానుకగా సమర్పించుకుంది. ఈ విగ్రహం పంచబేరాల్లో ఒకటిగా ఉంది. పల్లవుల కాలంలోనే భగవంతునికి పల్లవ ప్రసాదం సమర్పించేవారు. అప్పట్లో తిరుమలకు చేరుకునే వారి సంఖ్య చాలా తక్కువగా ఉండేది. ఆ తర్వాత శ్రీ రామానుజాచార్యుల వారి రాకతో తిరుమల ప్రాశస్త్యం పెరిగింది. ఆ తర్వాత స్వామివారికి సమర్పించే నైవేద్యానికి రెండో దేవరాయల కాలంలో అమాత్యశేఖర మల్లన్న మూడు గ్రామాలను సమర్పించారు. వీటిపై వచ్చే ఆదాయంతో నిత్యం సేవలు నిర్వహించేవారు. మల్లన్న కాలంలోనే శ్రీవారికి సమర్పించే సేవల వివరాలతో సమయపట్టిక తయారు చేశారు. భక్తులకు ప్రసాదంగా తిరుప్పొంగం ఇచ్చేవారు. ఆ తర్వాత మనోహరపడి, సుక్కీయం, అప్పం తదితర వాటిని స్వామివారికి సమర్పించేవారు. విజయనగర ప్రభువుల కాలంలో అవసరమనే ప్రసాదాన్ని ఇచ్చేవారని శాసనాలు చెబుతున్నాయి. మూడు వందల ఏళ్ల క్రితమే తిరుమలలో తీపి ప్రసాదాన్ని భక్తులకు ఇచ్చేవారని తెలుస్తోంది. పద్దెనిమిది వందల మూడులో బ్రిటిష్ హయాంలో ప్రసాదాల విక్రయాన్ని ప్రారంభించాలని ఆలయ నిర్వాహకులకు సూచించారు. అప్పట్లో వడకు ఎక్కువగా డిమాండ్ ఉండేది, ఎందుకంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండేవి. ఆ తర్వాత మహంతుల హయాంలో తీపి బూందీ ఇచ్చేవారు. ఈ ప్రసాదమే తర్వాత లడ్డూగా మారింది. పంతొమ్మిది వందల నలభైలో మిరాషీదారులలో ఒకరైన కళ్యాణం అయ్యంగార్ లడ్డూ ప్రసాదం ఇవ్వడం ప్రారంభించారు. ఈ ప్రసాదానికి విశేషమైన ఆదరణ లభించింది. తిరుమల అంటే లడ్డూ ప్రసాదం అనేంతగా పేరు వచ్చింది. మామూలుగా తెలిసిన లడ్డూలు రెండు మాత్రమే భక్తులకు దర్శనంతో పాటు ఇచ్చేది. అదనంగా కావాలంటే యాభై రూపాయలు పెట్టి కొనుగోలు చేసేది. ఇది కాకుండా రెండో రకం కళ్యాణోత్సవం లడ్డు, దీని ధర రెండు వందల రూపాయలు. ఇవే కాకుండా ఆస్థానం లడ్డు అని మరోటి ఉంది. ప్రత్యేక పర్వదినాల్లో రాష్ట్రపతి లాంటి విశిష్టాతులు వచ్చిన సమయాల్లో వీటిని తయారు చేస్తారు. దీని బరువు ఏడు వందల యాభై గ్రాములు ఉంటుంది. లడ్డూలో వాడే పదార్థాలను కొలత ప్రకారమే వినియోగిస్తారు. దీనికి ప్రత్యేకంగా దిట్టం ఉంటుంది. ఒక ప్రోక్తం అంటే యాభై ఒక్క లడ్డూలు. తయారీలో శనగపిండి, చక్కెర, జీడిపప్పు, యాలకులు, ఆవు నెయ్యి, కలకండ, ఎండుద్రాక్ష తదితర పదార్థాలు వినియోగిస్తారు. లడ్డూ ప్రసాదానికి పేటెంట్ కూడా ఉంది. రెండు వేల తొమ్మిదిలో జిఐ గుర్తింపు కూడా లభించింది.